ఓం నమశివాయ సిద్ధం నమః. ఓం నమో నారాయణాయ. భగవద్బంధువులందరికీ శుభ శుభోదయం. శివకేశవులు అంటే శివుడు మరియు విష్ణువు ఒకే పరమాత్మకు రెండు రూపాలు అనే చెప్పే భావమే శివకేశవులు. పురాణాల ప్రకారం వీళ్ళు అభిన్న స్వరూపులు, అంటే ఎటువంటి భేదము లేనటువంటి స్వరూపం కలవారు. ఒకరిలో ఒకరు ఉంటారని స్కంద పురాణం, ఇతర గ్రంథాలు కూడా చెబుతున్నాయి. శివభక్తులు విష్ణువును, విష్ణు భక్తులు శివుని ద్వేషిస్తే నరకమే ప్రాప్తిస్తుంది అని విష్ణుమూర్తి హెచ్చరించారు కూడా. ఇది భేదాభేదాలు లేనటువంటి పరమభక్తిని మనకి సూచిస్తుంది. ఇంకా ఈ శివకేశవుల విషయంలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విశేషం ఏమిటంటే, శివుడు విష్ణు స్వరూపి, విష్ణువు శివస్వరూపి. శివుని హృదయము విష్ణువు, విష్ణువు హృదయమే శివుడు అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడు విష్ణువు మధ్య భేదం చూపించడం అంటే భక్తి పరిణితి చెందలేదు అని అర్థం. విష్ణు భక్తుడు శివుని ద్వేషిస్తే, శివభక్తుడు విష్ణువుని ద్వేషిస్తే నరకం తప్పదని విష్ణుమూర్తి యొక్క మాట. పురాణ కథనాల ప్రకారం పార్వతీదేవికి విష్ణువు సోదరుడు. మీనాక్షి సుందరేశ్వర కళ్యాణాన్ని ఆ శ్రీమన్నారాయణుడే జరిపించాడు. ఇటువంటి కథలే వారి మధ్య అనుబంధాన్ని మనకి తెలియజేస్తాయి. స్కంద ఉపనిషత్తులో ఆయన మన ఇద్దరినీ రక్షించుగాక అనేటువంటి వాక్యం ఉంటుంది. ఈ వాక్యం శివకేశవుల ఐక్యతను సూచిస్తుంది. కాబట్టి శివకేశవులు అనే భావన శివ విష్ణువుల మధ్య ఉన్న ఏకత్వాన్ని, భేదాభేదాలు లేని పరమభక్తిని సూచిస్తుంది అని మనం గ్రహించుకోవాలి. అయితే శివుడు అడ్డనామాలను, విష్ణుమూర్తి నిలువునామాలను ఎందుకు పెట్టుకుంటారు అని చెప్పడానికి వెనుక గల కారణాలు ఏమిటి? అదేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివకేశవుల్లో భేదం లేనప్పుడు ఈ నామాల్లో మాత్రం భేదం ఎందుకు? మానవ శరీర నిర్మాణం ప్రకారం కనుబొమ్మల మధ్యన షట్చక్రాలలో ఒకటైన ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీన్నే మూడవ కన్నుగా భావిస్తాం మనం. ఇది బయటికి కనపడకపోయినా దీని యొక్క ప్రభావం మాత్రం చాలానే ఉంటుంది. అందుకే ఇది ఉండే స్థానంలో బొట్టు పెట్టుకోవాలి అని మన హిందూ సాంప్రదాయం చెబుతోంది. ఈ స్థానాన్ని పదిలంగా ఉంచుకోవడం ద్వారా ఆధ్యాత్మికతను ప్రతి మనిషి పెంచుకోవచ్చు అని మనమందరం నమ్ముతాం. ఈ ఆజ్ఞాచక్రాన్ని సక్రమంగా ఉంచడం కోసం ఇక్కడ ఉండే ఇడ, పింగళ, సుషుమ్న అనే నాడులను చల్లబరచడం కోసం, తద్వారా రక్త ప్రసరణ నిరాటంకంగా మన శరీరంలో జరగడం కోసం తిలకము లేదా విభూది లేదా కుంకుమ ధరిస్తూ ఉంటాం. అయితే భక్తులు రకరకాలుగా తమ యొక్క అలంకరణ చేసుకుంటూ ఉంటారు. శివయ్య విభూతిని మూడు అడ్డనామాలుగా పెట్టుకోవడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఈ మూడు అడ్డగీతలు సత్వ రజ తమో గుణాలకు ప్రతీకగా శివయ్య ధరిస్తాడట. అలాగే శివయ్యకి మూడు నేత్రాలు ఉంటాయి కాబట్టి వాటికి గుర్తుగా మూడు అడ్డనామాలు ధరిస్తాడట. పరమశివుణ్ణి మనం కాలుడు అని పిలుస్తాం. అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలాలు వారి అధీనంలో ఉంటాయి కనుక వాటికి సింబాలిక్గా ఈ మూడు అడ్డనామాలు ఆయన ధరిస్తారు అని చెబుతూ ఉంటారు. అలాగే వైష్ణవులు ధరించేటువంటి బొట్టు వేరుగా ఉంటుంది. రెండు తెల్ల గీతల మధ్య నిలువుగా ఒక ఎర్రని గీతను ధరిస్తారు వారు. ఈ రెండు తెల్ల గీతలు శ్రీ మహావిష్ణువు పాదపద్మాలుగా వైష్ణవులు భావిస్తారు. మధ్యలో ఉండే ఎర్రని గీతను శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అలా వారిద్దరినీ తమ బొట్టులోనే ఉన్నట్టుగా భావించి ధరిస్తారు శ్రీ వైష్ణవులు. మన నమ్మిక కోసం మనం నామాన్ని ఎలా ధరించినప్పటికీ కూడా చివరగా శివకేశవులలో ఎటువంటి భేదము లేదు, వారిద్దరూ అభిన్న రూపాలు అని మనం గ్రహించుకోగలగాలి. అర్థమైంది కదా? శివయ్య అడ్డనామాలను, విష్ణువు నిలువునామాలను ఎందుకు ధరిస్తారో దానిలోని అంతరార్థం తెలుసుకున్నాం కదా. ఇన్ని మంచి విషయాలు మీకు అందించగలిగినందులకు ఆ శివకేశవులిద్దరకు నా యొక్క హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ సిద్ధ నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.